హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి four months five months brother, four months five months పొట్టేడు పిల్లలు అనేది సిక్స్ మంత్స్ కూడా బ్రదర్, ఐదు నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు మూడు కలిపి మనం ఈ వీడియోలో ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత జరిగాయి అనేది ఈ వీడియోలో అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఆగున్నాయి, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. ఈ ఉండే కట్టలు అనేది మనకి ఏం చెప్తున్నారు, కొన్ని బండ్లు కొన్ని బండికి అనేది లోడ్ చేస్తున్నారు మన అన్న వాళ్ళు. ఆ కొన్న వాళ్ళు ఎంత కొన్నారు ఏంటనేది మనం వీడియోలో అయితే చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి సంతలో వచ్చేసి four months five months six months కదా, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. స్టార్టింగ్లో మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, మధ్యలో వచ్చి ఫైవ్ మంత్స్ ఉన్నాయి. ఆ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వస్తాయి బ్రదర్. ఇక్కడ ఒక రెండు పిల్లలు మాత్రమే సిక్స్ మంత్స్ అనేది వస్తాయి. మిగతా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్. ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఈ కట్టెన్ని ఉన్నాయి, జత ఫ్రై ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది మనకి పద్నాలుగు కిలోలు బ్రదర్. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది మనకి పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ మధ్యలో మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్. ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది దగ్గర దగ్గరగా పదిహేను పదహారు కిలోలు బ్రదర్. పదిహేను పదహారు కిలోలు యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది ఖచ్చితంగా పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఈ కట్టెన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇంకా చాలా కట్టలు అయితే ఆగున్నాయి. అక్కడ కూడా ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ కట్ట అనేది ఉన్నాయి. ధరలు అసలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఏమా మా నీ రా, నీకు పెళ్లి కూతురు గురించి చెప్పాలి రా, నీ మనే కదా
అదే మనే
రేటా పదకొండున్నర వెయ్య.
రేటు చెప్పా. ఆ సరే ఎయ్ బండికి
రేటు రేటు పద్దెనిమిదిన్నర
ఆహా, పదకొండున్నర వేలే.
కామెడీ కాదు. ఎన్ని కట్ట ఒకరోజే నువ్వు వీడియో కట్టడం లే, అనవసరంగా ఇప్పుడు గొడవలు వద్దు, వీడియో తీసుకుంటున్నాను నేను.
ఇరవై రెండు.
నీకు పిల్లలైన మాట నీకు ఎంత
ఇక్కడ వీడియో ఆన్లో ఉంది, మళ్ళీ కొట్టుకుందాం మనం. మా చెప్తురా బావా, ఎన్ని కట్ట?
ఇరవై రెండు.
ఇరవై రెండు పిల్లలు. ఏం చెప్పను జత?
పద్దెనిమిదిన్నర వెయ్య.
ఎందుకు అంత రేట్లు చెప్తారా? ఈరోజు వాన వచ్చింది, అమ్మగా టైం ఎంత ఇప్పుడా?
పద్దెనిమిదిన్నర వెయ్య.
తక్కువ.
పదిహేడు వేల ఐదు వందలకి ఇస్తా. పదిహేడు వేల ఐదు వందలకి ఇస్తా.
పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్పినవా? పదిహేడున్నర వెయ్యికి ఇస్తావు. అంత అమ్మవు ఈరోజు, రేపు వారం అమ్ముకోబో పోయి.
తక్కువ చెప్తే వాళ్ళు వ్యాపారం మనీ మొదలుకెత్తారు.
అవునవును అయ్యా, ఇద్దో ఇక్కడ వచ్చే
ఇద్దరు ఎప్పుడు
అమ్మ పోయిన ఇబ్బందిరా,
చూడండి, అమ్మ పోయినా అబ్బా పోతే ఇంటికి పోతారు.
ఇంటికి పోతే ఇబ్బందిరా.
వచ్చిన వాళ్ళు నువ్వు చెప్తే ఎక్కువ రేటు.
ఈ మండి పోతే ఇంకో మండి.
అవన్నీ వద్దు బావా, నువ్వు రేట్ ఎక్కువ చెప్తే అట్టే ఉంటాయి. అందించే బేరం చెప్తే వచ్చిన వాళ్ళు కొనుక్కొని పోతారు. అర్థమైందా? అంతంత రేట్లు చెప్తే పోతా ఉండే.
నాకు రాకపోయినాడా?
మీకు రాకపోతే మీరు ఎవరు కొనమనిరా? అంతంత రేట్లు పెట్టి ఎవరు కొనమని మిమ్మల్ని?
సరే.
అంత సినిమా లేదు. సర్లే మీరు చెప్పేది నేను చెప్పాలి కదా. ఓకేనా? ఇక్కడ కట్ట అనేది మనకి ఎన్ని మావయ్యా? ఇరవై రెండు ఇరవై రెండు పొట్టేలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పద్దెనిమిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఫైనల్ గా పదిహేడున్నర వెయ్యి అంటున్నారు. బేరం మీదకి వచ్చే వాళ్ళకి మనకి పదహారున్నర పదహారు వేలు ఆ మధ్యలో రావచ్చు అని నేను అనుకుంటున్నాను. కానీ ఈ వారంలో మనకి రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల కొన్ని కట్టలు అయిపోయాయి. Maximum four months five months పిల్లలు వచ్చున్నాయి. అక్కడ రెండు బండ్లకు లోడ్ అయి ఉన్నాయి, అక్కడ ఆ బండికి లోడ్ అయి ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ వచ్చాయి కానీ సేల్ కొనుగోలు అనేది పొద్దునే జరిగింది. ఈ కట్టలు ఆగిపోయిన కట్టలు మాత్రం రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల ఆగిపోయినాయి. రీజన్ అదే కదా బావా? అంతే, రీజన్ అయితే అదే. రేట్లు ఎక్కువ చెప్పిపోయిన కట్టలు. ఇక్కడ దేవదాసు ఉందో, ఈ దేవదాసు కాడికి పోతాం ఒకసారి. ఏం దేవదాసా, ఎక్కువ రేట్లు చెప్పబాకండి, అందుకే నేను చెప్పేది అందించే బేరం చెప్పండి, అయిపోతాయి. చూడు ఎన్ని బండ్లకు లోడ్ చేస్తున్నారా. ఇక్కడ ఆగిపోయిన కట్టలన్నీ మీరు రేట్లు ఎక్కువ చెప్పుకోవడం వల్ల ఆగిపోయినాయి. ఓకేనా? ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట వచ్చేసి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ ఉన్నాయి. అంటే నాలుగు నెలలు ఉన్నాయి, ఐదు నెలలు ఉన్నాయి, ఆరు నెలల పొట్టేలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆరు నెలల పిల్లలు అనేది మనకు ఒక నాలుగు ఐదో వస్తాయి. మిగతా అయింది మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నది. యావరేజ్ లైవ్ వెయిట్ పేరు. ఇక్కడ పిల్లలు అనేది ఒకసారి చూపిస్తాను. తర్వాత మనకి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారని చూద్దాం. పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, సిక్స్ మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత మనకి రేట్ ఏం చెప్తున్నారో చూపిస్తాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి వెనకాల బ్యాచ్ వచ్చేసి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలలకు మధ్యలో వయసు అనేది ఉన్నాయి. ఈ లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా పద్దెనిమిది ఇరవై కిలోలు బ్రదర్, దగ్గర దగ్గరగా, అంటే యావరేజ్ మీద కాదు నేను చెప్తుండేది. వెనక బ్యాచ్ వరకు మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఉండే పిల్లలు దగ్గర దగ్గర ట్వంటీ కేజీస్ ఇరవై కేజీలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇంకా ముందు కట్ట వచ్చి మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు మిక్స్ కలిపి ఉన్నాయి కాబట్టి అవి వచ్చేసి దగ్గర దగ్గర మనకి మొత్తం యావరేజ్ మీద మనకి పదిహేను నుంచి ఇరవై కిలోలు బ్రదర్, పదిహేను నుంచి ఇరవై కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమందలా ఎన్న కట్ట?
ఏం చెప్పు. నలభై
నలభై. ఏం చెప్తున్నావు నువ్వు?
పదహారున్నర
రేట్ పదహారున్నర అయితే ఎత్తేసి బండి వద్దు, ఆ బండి ఉంది బండికి ఎత్తేయి. తమాషా మీ రేట్లు అట్ట కాదు, రేట్లు ఉందా పొద్దుటి నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై వేలు అటు చెప్తున్నారు.
నువ్వేగా చెప్పింది అనుకూలంగా చెప్తే రేట్లు రేట్లు నువ్వు తగ్గించే చెప్పు.
ఏంది పదహారున్నర ఇది కరెక్ట్గా చెప్పులే, ఇస్తా నేను వేసుకోపోతా. సర్లే ఎన్ని చెప్పు, తమాష బేరాలు వద్దు కానీ.
నువ్వు చెప్పమన్నా చెప్పినా తొమ్మిదిన్నర చెప్పు.
సరేలే సరేలే అట్టే చెప్పు, ఏం చెప్తున్నావు? పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే అదే అటు చెప్పు.
ఇప్పుడా
ఈ పిల్ల కూడా ఈ పిల్ల కూడా అట్లా జరుగు నువ్వు చెప్తా.
ఒకటి రాకుండా మనం చెప్తారు.
ఈ పిల్ల కూడా తొమ్మిదిన్నర వెయ్యి అంటే ఏం చెయ్యాలా? ఇంక వచ్చిన వాళ్ళు ఏం కొంటరా? బెదర కొట్టేస్తున్నారు మీరు, రైతులు కాడ అట్టే చేస్తున్నారు. వచ్చిన వాళ్ళని ఎంతో దూరం నుంచి వస్తారో వాళ్ళు బెదర కొట్టబాకండి, ఇచ్చే రేటు చెప్పండి. రైతులు కానీ నిన్ను ఎవరు పెట్టుకోనమని అంత రేటు పెట్టి? ఆ నువ్వు పోవన్నప్పుడు అంత రేటు పెట్టి ఎవరు కొనమనిరు? అంతే కదా.
పోవయ్యా.
మేక ఒకటి మీరు మొన్న తెల్లారుజాము మూడింటికి నీకు తెలిసిందని కాదు, వీడియో చెప్పు.
నాకు తెలియదు బాబాయ్, నేను ఉదయం నుంచి ఆహా వీడియో తీయడానికి కూడా చెప్తా బాబాయ్.
ఎవరన్నా పొరపాటు తీసుంటే అంతే అంట.
మిస్ అయిపోతే ఇంక పోతే రాదు బాబాయ్. మిస్ అయిపోయిన తర్వాత మన కాదు ఇంక అంతేది. ఎవరైనా పోయింది ఇప్పుడు ఆడ ఒక యాభై వేలు కట్ట దొరకద్ది, నువ్వు ఇస్తావా? ఇంక మళ్ళీ మాది పోయిందంటే ఇస్తావా?
ఇయ్యంలే.
మరి ఇంక పోయింది ఇంక మనకు దొరకదు, అది మన అది మన రో మన మన కాదనుకోవాలి ఇంకా.
సరే సరే, ఆ మాట అంటే
సరే ఇంక మనం ఏం చేయలేము బాబాయ్. సంతలో ఎట్లుంటుందంటే ఒక్కటి మిస్ అయిపోతే ఇంక మనం రావడం మన చేతిలో, మన జాగ్రత్తగా చూసుకోవాలి అంతే. ఓకే, నీ కట్ట ఎన్ని ఉన్నాయి కట్ట బావా? నలభై నలభై పొట్టేళ్ళు, four months five months six months. జత ప్రైజ్ అనేది మనకి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఫైనల్గా మనకి పదిహేడు పదిహేడున్నర వెయ్యికి రావచ్చు అని నేను అనుకుంటున్నా. ఆ రేటుకు వస్తాయి, కానీ రేట్ ఎక్కువ చెప్తా ఉన్నారు ఇల్లు. అందుకని ఈ రోజు అమ్మకి ఇంటికి ఖచ్చితంగా వేసుకోపోయి రేపు వారం రండి. అర్థమైందా? చెప్పేసి నేను రేపు వారం వచ్చి అమ్ముకోవాల్సిందే, ఈ వారం అమ్మలేరు మీరు. నాకొద్దు ఇంకా, మాకొద్దు. ఆ పొద్దునే అయిపోయింది బేరాలు. మీరు అంతంత రేట్లు ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎండపడిందని పద్దెనిమిది వేలు పదిహేడు వేలు చెప్పుకుంటున్నారు. అదే ఉదయం చెప్తే అయిపోవా? అంతే మీకు ఏదైనా కూడా. ఓ ముసలోడా ముసలోడా అటు చూడు మళ్ళీ. సరే సరే ఉండండి, ఈ పిల్లల గురించి మాట్లాడుకున్న తర్వాత. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. పిల్ల అనేది బాగుంది, క్వాలిటీ అనేది బాగుంది. ఒకసారి పిల్లలు చూపిస్తాను, తర్వాత లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఓ ముసలోడా, ఒకసారి పిల్లలు అనేది చూపిస్తా. పిల్లలు అనేది మనకి క్వాలిటీ అనేది ఉంది. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయో చూపిస్తా. ఈ లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా పద్దెనిమిది కిలోలు యావరేజ్ మీద పద్దెనిమిది కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, కట్ట ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి అయితే మాట్లాడదాం. పిల్లలు అనేది ఒకసారి చూడండి, క్వాలిటీ ఉన్నాయి. ప్లస్ అవి కూడా వీటిలోనేనా? అవి సపరేట్ కదా, ఈ తెల్ల పిల్ల కానీ యువతల. ఓకే, ఎందుకు మళ్ళీ కట్టేసుకునేరా? ఓకేనా, ఇక్కడ నుంచి మనకి ఇక్కడ వరకు ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి అయితే చూద్దాం. చెప్ప ఎన్ని కట్ట?
ఇరవై ఈ కట్ట.
ఈ పొట్టేడు పిల్ల ఫోర్ మంత్స్ ఫైవ్ మీ కాదు కదా.
ఆహా, మన కాదు.
ఏం చెప్పను అయ్యా?
చెప్తుంది పదిహేడున్నర వెయ్యి.
జత పదిహేడున్నర వెయ్యి చెప్తున్నాం. రేట్లు అదే రేటు, పొద్దుటి నుంచి అదే రేటు, తగ్గకుండా ఉన్నాను మీరు. ఈరోజు వెనక్కి పోవాల్సిందే కట్ట. నేను పొద్దున బేరం అడిగినా మీరే పోగొట్టుకునేరు అంతే. అదే ఎవరైనా మీరు ఈరు అంతే, ఏదో రూపాయి వస్తుందని మీరు అనుకుంటారు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఇరవై పొట్టేడు పిల్లలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి బావా ఈ ఎవరే బావా? నీయా? నీయా? నీతో నేను మాట్లాడను, వద్దు, గొడవలు వద్దు, నీతో నేను మాట్లాడదలుచుకోవాలా. కొన్నారా?
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ బ్రదర్, మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంది. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ అనేది మాట్లాడే ముందు లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు ఖచ్చితంగా వస్తాయి బ్రదర్. ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా మనకి ఇవి వచ్చేసి మనకి ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు ఉంటుంది. ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం.
పంతొమ్మిదిన్నర వీక్ అడిగినా అబద్ధం చెప్పను.
పొద్దున అడుగుంటారు కానీ అబద్ధాలు ఇప్పుడు ఎందుకు అయింది?
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా
సరే అడిగితే అమ్మలేకున్నా ఇంకెంతగా ఇవ్వాలని ఇరవై వేలకు అమ్మాలనే
అడిగినారు. చూసేది నా
పంతొమ్మిదిన్నర వెయ్యికి అడిగిందంట, ఈయన మళ్ళీ ఇంకా పెట్టుకోనంట. కళ్ళు మూసుకొని వాళ్ళకి బిర్యానీ పెట్టి పంపించాలి. పంతొమ్మిదిన్నర వెయ్యికి అడగంగానే ఇరవై వేలకు అమ్మదామని పెట్టుకున్నా. సర్లే మళ్ళీ మాట్లాడదాం. ఎన్ని కట్ట చెప్పు, గొడవ బండి రేటు చెప్పుకున్నా ఉంటావా?
చేయ ఇరవై ఇరవై మూడు
ఇరవై మూడు పిల్లలా? ఏం చెప్తున్నావా?
ఇరవై మూడున్నర ఇరవై రెండున్నర చెప్తాను
ఇరవై రెండున్నర వెయ్యి. అందుకు కదా ఆగిపోయింది.
అంతే ఆగనే అంతేలే కానీలే.
అంత రేట్లు చెప్తేనే కదా ఆగిపోతుంది కదా. పంతొమ్మిదిన్నర వెయ్యికి అడిగితే ఇంకా పెట్టుకోనంట ఈడ. ఓకే, కట్ట అనేది మనకి ఇరవై మూడు పొట్టేలు పేరు. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై మూడు పొట్టేలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఇక్కడ జత అంటే రెండు పిల్లల గురించి అని చెప్తున్నా. లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి. లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై కిలోలు ఉండే పిల్ల మనకి ఇరవై రెండు వేలు అంటే పిల్ల పదకొండు వేల రెండు వందల యాభై రూపాయలు అనేది చెప్తున్నారు. లైవ్ వెయిట్ ఎంత పడుతుందో మీరు అర్థం చేసుకోండి. ఐదు వందల పైన అనేది లైవ్ వెయిట్ చెప్తున్నారు. ఓకే, ఈ బ్యాచ్ అయిపోయినాయి. ఇంకా ఉన్నాయి, ఇంకా త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది కూడా ఉన్నాయి. అవి కూడా ఈ వీడియోలోనే చూపిద్దాం అనుకుంటున్నా, కానీ సపరేట్గా చూపించాలి అవి. సరే, ఈ వీడియోలోనే చూపిస్తాను కదా, ఎందుకంటే టైం లేదు మనకి. ఇదే వీడియోలోనే చూపిస్తాను. ఏం వేసుకోవాలి అగానండి అయిపోయింది. ఉదయం ఎర్రై ఎర్రై పల్లై అంతే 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 అంతే. సబ్బేసుకొని కడుక్కొని వచ్చి రేట్లు ఎక్కువ చెప్పండి, ఆమె ఆగిపోవాలా? ఎందుకు అందించే బేరం చెప్పొచ్చు కదా పొద్దున్నే. ఏనండి బావా, పన్నెండు పిల్లలు ఏం చెప్తున్నావా? పదమూడున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది బేరం, మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే, అక్కడ కూడా మనకు ఒక ఫోర్ మంత్స్ అలాంటి పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ చూద్దాం. ఏమయ్యా ఈరోజా బాగా కొనిరు, రేటు బాగా చెప్పారు, ఆగిపోయా. నాకెందుకు భలే ఓడు, మీకు అమ్మపోతే నాకెందుకు సంతోషము? లేదు మీరు ఏమైనా బిర్యానీ పెట్టేస్తారంటే అది హ్యాపీ. కాకపోతే నాకు ఒకటే, రేట్లు ఎక్కువ చెప్పొద్దనే చెప్తా మీకు, రేట్లు ఎక్కువ చెప్పొద్దనే చెప్తా.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ ఫోర్ మంత్స్ బ్రదర్, మూడు నాలుగు నెలల పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. ఇవి మొత్తం కట్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైస్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ లైవ్ వెయిట్ అయితే దగ్గర దగ్గరగా పద్నాలుగు కిలోలు బ్రదర్, పద్నాలుగు యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు త్రీ మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. మిగతా అయిన మనకి ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఈ కట్ట వచ్చేసి ఎన్ని ఉన్నాయి, ఇవి లైవ్ వెయిట్ అయితే మనకి దగ్గర దగ్గరగా పదమూడు పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. దగ్గర దగ్గరగా పదమూడు పద్నాలుగు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అయితే ఒకసారి చూద్దాం. బా ఎండ మాత్రం అదిరిపోతుందయ్యా. ఎన్ని కట్ట?
నలభై
నలభై పొట్టేడు పిల్ల. ఏం చెప్పను?
పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నా.
పదిహేడు వేల పదహైదు వేల పదిహేడు వేల
పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేల ఐదు వందలు చెప్తుండా.
అందుకు కదా పిల్లలు ఆగిపోయిందా? కారు పిల్లది
ఎంత అయితే అమ్ముతాయా నీ లెక్కల?
నా లెక్క పద్నాలుగు పద్నాలుగున్నర,
నువ్వు చెప్తాను. మాకు మాకు దొడ్లగా ఈగిపోయిరా.
అదే పదిహేను వేలు అమ్ముతాయా? ఏమా దొడ్ల కాడ ఇవ్వకపోతే ఎందుకు కొనుక్కున్నారు మీరా?
ఎందుకు కొనేది వ్యాపారం?
ఏమో మీకు ఇక్కడ పోవన్నప్పుడు ఎందుకు కొనుక్కోవాలా?
ఏ పిల్ల పది ఏ పిల్ల పదిహేడు వేలు పదహారు వేలు కమ్ముతుందిగా
ఎప్పుడు ఒక వారం అమ్ముతాయి, రోజు అమ్ముతాయి. అదే విధంగా అన్ని రోజులు మీయేనా ఏంది?
వారంలా.
మా రోజులు కూడా వస్తున్నా, వచ్చి కొనే వాళ్ళకి కూడా రోజులు వస్తున్నా మరి. ఓకే, ఈ కట్ట మనకి నలభై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి బ్రదర్. ఈ నలభై పొట్టేడు పిల్లలు అనేది త్రీ ఫోర్ మంత్స్ బ్రదర్, మూడు నాలుగు నెలల పిల్లలు. రేట్ మాత్రం పదిహేడు వేల ఐదు వందలు బ్రదర్, ఎనిమిది వేల ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఒక పిల్ల, ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అనేది మనకి త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు చెప్తున్నారు. రేట్ చూడండి ఎంత భారీగా చెప్తున్నారు. ఇలాంటి రేట్ చెప్పిన కట్టలు మాత్రం ఆగాయి. రీజనబుల్ రేట్ చెప్పిన కట్టలు అయితే చాలా వరకు అయితే సేల్ అయ్యాయి. చాలా వరకు కట్టలు అనేవి చూడండి ఎక్కువ మనకి త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఇంకా మేకల వీడియో, గొర్రెల వీడియో తీయాలి, కానీ ఈరోజు టైం కుదురుతుందో లేదో. అక్కడ ఏరే బ్యాచ్లు ఉన్నాయి, అవి చూసి ఒకసారి రేట్లు అయితే తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి ఉన్నాయి, నెల్లూరు పల్ల అనేది ఉన్నాయి, నెల్లూరు జుడిపి ఉన్నాయి, నెల్లూరు పల్ల అనేది ఉన్నాయి. ఒకసారి ఈ కట్టలు అనేది చూపిద్దాం. ఇక్కడ టూ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో వయసు పిల్ల కట్టలు ఉన్నాయి. ఈరోజు ఇవి కూడా కొంచెం ఆగాయి. ఎందుకంటే ఎందుకు ఆగాయి అంటే రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల కొన్ని కట్టలు అనేది ఆగినాయి. కొన్ని కట్టలు అయితే సేల్ అయిపోయి బండ్లకి అనేది లోడ్ చేస్తున్నారు. అంటే రీజనబుల్ రేటుగా ఉంది అనుకున్న వాళ్ళు కొన్నారు, కొంచెం రేట్లు ఎక్కువగా ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర పిల్లలు అనేది ఆగిపోయాయి. రేట్లు కూడా భయంకరంగా ఎక్కువగా చెప్తున్నారన్న. మార్కెట్లో ఇక్కడ కొనుగోలు అనేది జరుగుతుంది, కానీ రేట్లు కూడా అలాగనే ఎక్కువ రేట్లు అనేది చెప్తున్నారు. మీరు కూడా కొనే వాళ్ళు కూడా కొంచెం చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నారో అది కూడా మీరు అర్థం చేసుకోండి. ఓకే, ఇక్కడ ఒక నెల్లూరు జుడిపి బ్యాచ్ కట్ అయితే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం బాబాయ్ అట ఆయన అడిపోయాడా? రాలా ఆయన ఈరోజా?
పెదరాయుడు పెదరాయుడు మీసాలు అయినాయా? సిగరెట్ కొడుతున్నాడు ఆయన, రాలే ఈరోజా వచ్చిండా? హరిస్వామి మాలేసిన. ఓకే, ఏం చెప్పినావు బాబాయ్?
పద్నాలుగున్నర చెప్తున్నా.
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నావు. ఎన్ని పిల్లలు ఈ కట్ట?
ఈ యాభై పిల్లలు ఉన్నాయి.
యాభై పిల్లలు. ఇవి ఈ మొత్తం ఆ నెల్లూరు పళ్ళ కూడా మనేనా? ఓకే, ఈ కట్ట మనకు నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది మొత్తం పొట్టేడు పిల్లలు త్రీ ఫోర్ మంత్స్ మధ్యలో, త్రీ ఫోర్ అంటే మూడు నాలుగు నెలల మధ్యలో వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కిలోలు బ్రదర్, పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నెల్లూరు పల్ల, ఇట్లా జుడిపి అనేది ఒక రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది మిక్స్ అయ్యి ఉన్నాయి. మిగతా అన్ని మనకి నెల్లూరు పల్ల వస్తాయి బ్రదర్, నెల్లూరు పల్ల పిల్లది. ఇవి చాలా మంది అడుగుతుంటారు, అన్న ఎక్కువ నెల్లూరు పల్ల దొరుకుతాయా అని చాలా మంది అడుగుతారు. నెల్లూరు పల్ల పిల్లలు అనేది చూడండి బ్రదర్, మొత్తం వైటే వస్తుంది, ఇంకా బ్లాక్ అట్లా ఏమి ఉండదు. నెల్లూరు జుడిపి అంటే మనకి ఇక్కడ అట్లా జుడిపి మొత్తం మనకి వెనకాలంతా కాళ్ళకి బ్లాక్ జుడిపి జుడుపు అనేది వస్తుంది, పైన వైట్. ఇది మనకి జుడిపి వస్తుంది. ఇది నెల్లూరు పల్ల అంటాం బ్రదర్. ఇది వచ్చేసి మనకి నెల్లూరు పల్ల అచ్చంగా ఉన్నాయి. ఈ కట్టెన్ని ఉన్నాయి. జత ఫ్రై ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి కూడా మూడు నాలుగు నెలల వయసు అనేది ఉంటుంది బ్రదర్, మూడు నాలుగు నెలల వయసు అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కిలోలు వస్తాయి బ్రదర్. దగ్గర దగ్గరగా పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్టెన్ని ఉన్నాయి. జత ఫ్రై ఏం చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. ఎన్ని ఈ కట్ట?
ఇరవై
ఇరవయా? ఏం చెప్పను ఈ కట్ట?
పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర వెయ్యి. అబ్బా, నెల్లూరు పల్ల కాబట్టి, నెల్లూరు పల్ల కాబట్టి. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు? ఇరవయా? ఇరవై. ఈ కట్ట అనేది మనకి నెల్లూరు పల్ల అనేది ఇరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఒకైతే ఒక బ్యాచ్ అయితే సేల్ అయినట్టున్నాయి. స్వామి సేల్ అయినాయా? ఎంత స్వామి? పదకొండున్నర. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి సేల్ అయ్యే బ్రదర్. ఇది వచ్చేసి మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. త్రీ మంత్స్ టూ మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి మనకి. రెండున్నర నెల మూడు నెలలు మధ్యలో అనేది వయసు ఉంది. ఇవి జత ప్రైజ్ అనేది మనకి కొన్నారు, అన్న వాళ్ళు కొన్నారు, డబ్బులు కూడా తీసుకున్నారు. ప పదకొండు వేల ఐదు వందల బ్రదర్ జత అనేది మనకి పదకొండు వేల అంతేనా? పదకొండు వేల ఐదు వందలేనా?
పదకొండు వేల ఐదు వందలు.
మీరేనా కొనింది? ఓకే, ఈ బ్యాచ్ అయితే మన అన్న వాళ్ళకి కొన్నారు పదకొండు వేల ఐదు వందల. అయిపోయినాయి, అవి కూడా అయిపోతాయి, డబ్బులు నువ్వు పెట్టు కదా అంతే అయిపోతాయి. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఎన్ని పిల్లలు స్వామి? ఇరవై పిల్లలు స్వామి. అయిపోయినాయా? అయిపోయినాయి బాబాయ్, హ్యాపీ. ఇంకా అవి ఉన్నాయి, అవి మన రేపు తిరుపతి సంత పీలేరు సంత అయిపోయింది. సరే అయితే ఓకే, ఈ బ్యాచ్ కూడా వీళ్ళంతా మనకి ఇక్కడ గూడూరు సంతలో కొని మా తిరుపతి సంత, పీలేరు సంతలకు అనేది వేస్తారు, అక్కడ అమ్ముకుంటారు. మారు బేరం అనేది ఉంది. ఓకే, మనకి ఆ పిల్లలు అనేది దగ్గర దగ్గరగా ఒక పదకొండు కిలోలు అయ్యారు, పది పదకొండు కిలోలు లైవ్ పెట్టాల్సి. జత అనేది మనకి పదకొండు వేల ఐదు వందలకి ఆ కట్ట అనేది సేల్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ కూడా త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, అవి కూడా రేట్లు అలాగే చెప్తున్నారు. ఇవి కూడా అట్లాగే రెండు నెలలు మూడు నెలలు ఆ మధ్యలో వయసు అనేది ఉన్నాయి. టైం లేదు వేరే, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి పిల్లలు ఇప్పించాను, వాళ్ళకి అమౌంట్ కట్టా ఇంకా బండి అనేది బయటకు పంపించాలి, టైం లేదు. నెక్స్ట్ వారం అనేది ఇంకా ఇప్పుడు టైం ఉంది కాబట్టి జస్ట్ ఈ వీడియో తీశాను. గొర్రెల వీడియో తీయడానికి టైం కుదరలేదు. పెద్ద పొట్టేలు పెద్దగా మార్కెట్లోకి రాలేదు వేరే. పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి మార్కెట్లోకి ఈ వారం రాలేదు పెద్దగా. అంటే ఏడు ఎనిమిది నెలలు వన్ ఇయర్ లోపల పొట్టేలు అనేది పెద్దగా మార్కెట్లోకి రాలేదు. మన సబ్స్క్రైబర్స్ కూడా ఓటి కోసమే వచ్చారు చాలా మంది. అది సెట్ కాక చాలా మంది వెనక్కి వెళ్ళిపోయారు సార్. అది అలాంటి పొట్టేల కోసమే వచ్చారు. కానీ అలాంటి కట్టలు తక్కువ వచ్చాయి, రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల. మన అన్న వాళ్ళకి ఏమో ఒక నలభై పొట్టేలు అనేది ఇప్పించాను అక్కడ. అయినా సరే అన్న వాళ్ళకి మంచి రీజనబుల్ రేటుకే పడింది. ఆ వీడియో వేరే సపరేట్గా ఉంది, ఆ వీడియో చూద్దాం. ఓకే, నేను మార్కెట్లో ఇలాంటి పొట్టేలు చాలా తక్కువ వచ్చాయి మరి. ఇలాంటి పొట్టేలు అనేవి చాలా తక్కువ వచ్చాయి. అందువల్ల మనకి మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు తక్కువ వచ్చాయి, రేట్లు కొద్దిగా ఎక్కువ చెప్పారు. కొనే వాళ్ళు కూడా ఈ పిల్లల కోసం ఎక్కువ మంది వచ్చారు. ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా వచ్చారు, కానీ రేట్లు అనేది సెట్ కాలేదన్న. రేట్ సెట్ కాక అనేది వెళ్ళిపోయారు. ఓకే, ఇంకా మేకల వీడియో తీద్దాం అనుకున్నా, అక్కడ మేకల కట్టలు పెద్దగా లేవు. అక్కడ ఇప్పుడు వెళ్ళి చూపించడానికి కూడా మేకలు మేక పోతులు అనేది లేవు. నెక్స్ట్ వారం అనేది ట్రై చేస్తాను మరి, మ్యాక్సిమం నెక్స్ట్ వారం ట్రై చేస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి ఇద్దరికి అనేది ఇప్పించాను. మూడో రాజమర్రి అన్న వాళ్ళు కూడా సెట్ కాలేదు, ఎందుకంటే పెద్ద పొట్టేల కోసం వచ్చారు, సెట్ కాలేదు, అన్న వాళ్ళు వెళ్ళిపోయారు. కరీంనగర్ నుంచి కూడా వచ్చారన్న, కరీంనగర్ నుంచి కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఇలాంటి పొట్టేల కోసం వచ్చారు. ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు వేలు చెప్పారు మరి, ఒక్కొక్క పొట్టేలు పదమూడు వేలు అని చెప్పారు. ఇంత రేట్ చెప్పినప్పుడు మనం బేరం చేయలేక అన్న ఈ వారం వద్దు, వచ్చిందా వెళ్ళిపోయి ఖర్చులు అయితే రెండు వేలు మూడు వేలు అవుతాయి, అంతంత రేట్లు పెట్టి కొనొద్దు అని అన్న వాళ్ళకి చెప్పాను. అంటే ఈ వారం మార్కెట్లో తక్కువ రావడం వల్ల అంత రేట్లు చెప్తున్నారు వారు, కాబట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వారం వస్తాయా లేదా అనేది మనం చెప్పలేము. ఈ వారం మనకు వర్షం పడుతుండడం వల్ల పడుతుండడం వల్ల పిల్లలు అనేది తక్కువ వచ్చాయి. ఇంకా రేపు వారం ఫుల్గా వస్తాయి, కానీ రేట్లు మాత్రం కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి. కొనేవాళ్ళు కూడా కొంచెం చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. అది ఎందుకు చెప్తున్నాను మీరు అర్థం చేసుకోండి. ఈ రోజు ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు ఎక్కువ పెట్టి కొన్నారంటే అమ్మేటప్పుడు మాత్రం కూడా ఎలా అమ్ముకోవాలని ఒక్కసారి ఆలోచించుకొని కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.